జ్యువెలరీ షాప్ దొంగతనం జరిగింది టూ టౌన్ లిమిట్స్లో. హ్యాపీ మొబైల్స్ ఎదురుగా తాకట్టు వ్యాపారం పెట్టుకునే ఒక ఆసామి, దాని పైన ఉంటుంది కొట్టు. వచ్చారా ఎవరన్నా? అదో ఏడో ఆయనతో చెప్పలేకపోతున్నాడు, ఎందుకంటే ఆ బాక్సులు బాక్సులు ఉన్నాయి ఆయనకి. పైన ఈ షాప్లోనే పైకి మెట్లు ఉంటాయి, ఆ పైన టెర్రస్, పక్కన టెర్రస్లు ఉన్నాయి. ఇంకా అటు నుంచి వచ్చేసి ఈ షాప్లోకి వెళ్ళిపోయాడు. కెమెరా అబ్బాయి తండ్రి చేస్తారు వ్యాపారం. ఆయన లేట్గా వస్తాడేమని దీని తాళాలు తీసి ఈ షోరూమ్ బాబాయ్ కాదు కదా, పెట్టుకుంది లక్షల రూపాయలు ఇక్కడ తీసి ఈ షోరూంలో పెట్టాడు. ఎందుకంటే ఈయన లేనప్పుడు ఆయన వస్తాట, ఆయన వచ్చినప్పుడు ఈ ఈ తాళం తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే లాకర్ అంటే చెడిపోయిందట, దాన్ని బాగు చేయించుకోవడానికి టైం లేదు. మరి ఎలా అంటది? ఈ అఫెన్స్ ముందు పదిహేను రోజుల ముందు ఆ అఫెన్స్ జరిగింది. చూసారా, మనకి ఎక్కడో కొంత. కాబట్టి చూడండి, మీరు ట్రాప్లో పడకండి దయచేసి. ఎందుకంటే బంగారు షాపుల దగ్గర డబ్బులు బంగారం ఉండదు కాబట్టి ఎత్తేయచ్చు అనుకునే మాకు ఎక్కువైంది, మీ ట్యాక్స్ కట్టాలని చాలా ఎక్కువైపోతుంది, మీరు బంగారం కొట్టు కాబట్టి మేము మాకు దొరికింది బంగారం, ఇంకోటి దొరికింది, మాకు ఎట్లా అమ్ముకోవాలో తెలవక మీ దగ్గరకు వస్తున్నాం, కావాలంటే మీరు శాంపిల్ చూడండి అని రియల్ బంగారం శాంపిల్కి ఇస్తాడు. మీరు తీసుకుని ఆహా ఇది hundred percent ninety nine point ఇంకా మీరు నైన్టీ నైన్ పాయింట్ వన్ ఉంటుంది, అది టూ ఉంటుంది. మీకు అది సీక్రెట్గా ఇస్తాడు, మీరు చూసుకుంటారు. తర్వాత చూసుకుంటే మళ్ళీ వెండి కాదు అది, అది ఈవెన్ అది కూడా ఉండదు, ఇత్తడి. కర్ణాటక గ్యాంగ్ వాళ్ళు షికారీ గ్యాంగ్ చాలా రికవరీ కూడా జరిగింది. అందరూ ఇబ్బందులు పడ్డారు, మేము మాతో సహా అందరం ఇబ్బంది పడ్డాం. అలాంటి ప్రకారం ఏంటంటే Arnesh Kumar versus state of Bihar అనే కేసు మొత్తం అందరికి కూడా ప్రపంచం అందరికీ తెలుసు. ఎందుకంటే మన చంద్ర
మరి the Eluru jewellers and bullion merchant association వారు ఆ గౌరవ అధ్యక్షులు అధ్యక్షులు కార్యదర్శి కౌన్సిల్ గారు సన్మానం చేస్తారన్నా కూడా సారు వారు సీఐ గారు డిఎస్పీ గారు ఒక మాట చెప్పారు. ఇది చేయించుకునే సందర్భం కాదు, ఆ ఆ సమయం దగ్గరలోనే ఉంది, ఆ టైంలో మేము చేయించుకుంటాం అన్నారు. కానీ కాకపోతే గౌరవార్థం మీరు వచ్చినందుకు ఫస్ట్ టైం అని చెప్పేసి.
పోయే ఏరియాలో కెమెరాలు పెట్టండి, వచ్చిపోయే వెహికల్స్ అవ్వచ్చు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మా వ్యాపారాలకు ఏదో దెబ్బ అయిపోద్ది, లేకపోతే మేము ఏదో దెబ్బ అయిపోతాం అంటే ఎప్పటికైనా వన్ డే ఆ నిజమైనా తెలుస్తుంది, ఆ నిజము బయటకు వస్తుంది. అదే పెద్ద టైం పడుతుంది, అంతే ఒక పూట ఇంకో పూట. అంతేకాని నువ్వు కెమెరాలు పెట్టకపోయినంత మాత్రాన నువ్వు దొంగవో కాదో తెలవకుండా, లేకపోతే నేను పని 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 చేస్తున్నా తెలవకుండా ఉంటే ఉండదు.
తర్వాత ముఖ్యంగా బంగారు షాపుల యజమానులు కానీ బంగారు కొట్టు వాళ్ళు కానీ ఎదుర్కొన్న మేజర్ సమస్య ఏంటంటే, బంగారం పనిచేసే వ్యక్తులు ఎవరైతే ఒరిజినల్ వర్కర్స్, గోల్డ్ చైన్ ఇచ్చాం, ఆ చైన్ తయారు మీరండి, నేను నాలాంటి వాడు వస్తే నాకు చైన్ కావాలి, ఓకే ఎలా కావాలి, ఏదో కస్టమర్ వెయిట్ చేస్తారు, మీరు పలానా వాడికి బంగారం ఇచ్చుకుంటారు. వాడు ఫస్ట్ నమ్మకంగా రెండు మూడు సార్లు మీరు ఇచ్చిన బంగారం పర్ఫెక్ట్గా ఇస్తాడు, నాలుగోసారి ఇస్తాడు, ఐదోసారి బంగారం తీసుకున్నాడు వెస్ట్ వెస్ట్ బెంగాల్ వెళ్ళిపోతున్నాడు, లేకపోతే బీహార్ వెళ్ళిపోతున్నాడు, లేకపోతే ఢిల్లీ వెళ్ళిపోతున్నాడు. మరి ఎలా నువ్వు నమ్మకంగా మూడు సార్లు వచ్చినా ఇది నిజమా కాదా చెప్పండి. మరి వాడిని ఎలా ప్రివెంట్ చేయాలి? ఇంతమంది ఉండి మనం ఆడు ఇంత పెద్ద వేసుకొచ్చి మన మీద వాళ్ళు చీటింగ్ చేస్తున్నాడు కదా, మనం ఆ మాత్రం వాడు వాడిని ప్రివెంట్ చేయలేమా? చూసుకోండి మిత్రులారా, దొంగలు ఎక్కడో ఉండరు, మన పక్కనే ఉంటారు, నమ్మకంగా ఉంటారు, పోటు పొడిచేస్తారు. మీ అందరికీ తెలుసు, గతంలో కూడా పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం రెండు వేల ఇరవై మూడు మన బంగారు షాప్ యజమాని జరిగినప్పుడు కొట్టి అతని మీద అటెంప్ట్ చేసి జరిగింది. ఆ రెండు ఆ రోజు హడావుడి చేస్తారు. ఇప్పుడు కూడా అంతే, మనం అందరూ అంతే, మీరైనా నేనైనా మనకున్న నైజం ఏంటంటే, అమ్మయ్య మన లోకేష్ అయ్యో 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 లోకేష్ ఎలా అయిపోయింది అలా అయిపోయింది అనేసి గుండెలు బాధేసుకుంటాం. ఆ నాలుగు రోజులు బ్రహ్మాండంగా ఏదేదో చేసేద్దాం అంటాం. ఇంత పెద్ద స్పీచ్లు మీటింగ్లు అన్నీ అయిపోతాయి. రేపొద్దున అయిపోగానే ఎవరి వ్యాపారం అంటే ఎవరి
ఉండటం కోసం సఫిషియెంట్ షూరిటీలు అడిగి ఇచ్చేవారు. దానివల్ల కొద్దిగా డిలే అయ్యేది. దాన్ని ఓవర్కమ్ చేయడానికి ఆ జడ్జెస్ రిక్వెస్ట్ చేస్తున్నారు. షూరిటీస్ తక్కువతో ఇచ్చే ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. దాని ప్రకారం మొన్న ఎస్పీ గారు మాట్లాడి మొత్తం అందరికీ కూడా రిటర్న్ ఆఫ్ ప్రాపర్టీ ఇమీడియట్గా ఇచ్చే ఏర్పాటు చేసి ఇచ్చేయడం జరిగింది. Thank you.